Shri Sathya Sai సేవా సంస్థ శ్రీకాకుళం వారు నిరుద్యోగ యువతులకు ఉచితంగా జ్యూట్ వస్త్రములతో బ్యాగులు, పర్సులు, ఇతర డెకరేటివ్ వస్తువులు తయారు చేసి ఉచిత విద్యా శిక్షణ నేర్పించి వాటితో స్వయం ఉపాధి పొందే విధంగా యువతులకు శిక్షణ ఇస్తున్నారు. ఆ వివరాలు ఈరోజు తెలుసుకుందాం.
భగవాన్ సత్యసాయిబాబా వారి దివ్య అనుగ్రహంతో jute bags with screen printing training program Byreddy వారి ఆధ్వర్యంలో సత్యసాయి బృందావనం బ్యాంకర్స్ కాలనీ శ్రీకాకుళంలో ఒక 60 మంది నిరుద్యోగ యువతులకు ట్రైనింగ్ ఇచ్చే సదుద్దేశంతో మనం ఈ కార్యక్రమం నిన్న ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి 62 మంది మనకి మహిళలు అటెండ్ అయ్యారు శ్రీకాకుళం పరిసర ప్రాంతాల నుంచి. ఈ కార్యక్రమం సద్వినియోగం చేసుకొని స్వయం ఉపాధి కల్పన ధ్యేయంతో ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. కార్యక్రమంలో నిన్న రాష్ట్ర అధ్యక్షుల వారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం ఓపెన్ చేయడం జరిగింది. సో అందరూ దీన్ని సద్వినియోగం చేసుకొని తమ వంతు కుటుంబానికి స్వయం ఉపాధి తోడ్పాటు జరిపించుకుంటారని ఆశిస్తూ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. జై సార్.
40 రోజులు ఉండే ఈ జూట్ బ్యాగ్ వృత్తి విద్య శిక్షణ కార్యక్రమం అనేది ఇంటి దగ్గర ఉండి తీరిక సమయాల్లో బ్యాగ్స్ తయారు చేసుకుని ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ అంటే షాపుల్లో విక్రయాలు చేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో జరిగే అన్ని ఫంక్షన్లలో ఏదో ఒక గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. అలాంటి గిఫ్ట్స్ అనేవి ఈ జూట్ బ్యాగుల్లో ఇవ్వడం వలన పర్యావరణ పరిరక్షణకు మనవంతు సహాయం అందించినట్టుగా అవుతుంది.
క్లాసెస్ చెప్పడానికి బైరెడ్డి సంస్థ నుంచి నేను సెలెక్ట్ చేసుకొని ఇక్కడ వచ్చారు. వాళ్ళు పంపించారు ఇక్కడికి క్లాసెస్ చెప్పమని. జూట్ క్లాసెస్ సత్యసాయి ఆర్గనైజేషన్ వాళ్ళకి ఈ అవకాశం కల్పించారు. 25 మోడల్స్ మటుకు కంటిన్యూ కంపల్సరీ చెప్తాను. మనకి నెక్స్ట్ జూట్ మీద ప్లస్ మన దగ్గర ఉన్న వేస్ట్ క్లాత్స్ ఉంటాయి, అవి అందరూ పడేస్తారు. పడికంటే దాని మీద కూడా నేను బ్యాగ్స్ ఎలా క్రియేట్ చేయాలి, నెక్స్ట్ దాని షాపింగ్ ఎలా రెడీ చేసి షాపింగ్ బ్యాగులని, హ్యాండ్ బ్యాగ్స్ అని, పిల్లలు చిన్న చిన్న గిఫ్ట్లు కానీ ఇవ్వడానికి అవన్నీ మీకు నేను క్లాసెస్ చెప్తాను.
పర్యావరణాన్ని కలుషితం చేయడంలో ప్లాస్టిక్ సంచులు ప్రముఖ పాత్ర పోషిస్తున్నాయి. అవి మన్నికైనప్పటికీ పర్యావరణకు హాని కలిగిస్తున్నాయి. కావున వీటికి ప్రత్యామ్నాయంగా జూట్ బ్యాగ్స్ను తయారు చేసి వాడడం వల్ల పర్యావరణంకి ఎంతో మేలు చేసిన వాళ్ళు అవుతాం.